Hi guys, welcome back to our channel M S official vlogs. ఈరోజు అయితే మనం వచ్చేసి శ్రీ గణేష్ కలర్స్కి అయితే వచ్చినాం. ఇక్కడ గణపతులు అయితే చూపిస్తా, కలర్ వర్క్ అయితే నడుస్తున్నది, బ్యాక్గ్రౌండ్ అయితే చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ గణపతి అయితే చూసుకోవచ్చు, నందీశ్వరుడు మీద కూర్చున్న గణపతి. నెక్స్ట్ లెవెల్ అయితే సిట్టింగ్ అయితే ఉన్నది గణేశుడిది. ఇక్కడ గణేశుడు అయితే ఫేస్ అయితే కలర్ వర్క్ అయితే అయిపోయింది. నీట్ అంటే నీట్ ఫినిషింగ్ అయితే చేసి ఇక్కడ టోటల్ బ్యాక్ సైడ్ నుంచి అయితే చూసుకోవచ్చు. గణపతి దాదాపు వచ్చేసి ఒక ఎయిట్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. సో ఈ రో అంతా సేమ్ గణపతిలే. అట్లనే సింహాసనం మీద కూర్చున్న గణపతి దాదాపు ఏం లేదన్నా టెన్ ఫీట్ హైట్ ఎబోనే ఉంటుంది గణపతి వచ్చేసి. ఇక్కడ టోటల్ అయితే కలర్ వర్క్ అయితే నడుస్తున్నది, బాడీకి అయితే అయింది. గణపతి ఫేస్ అయితే లుక్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది గణేశుడి ఫేస్ అయితే. అట్లనే ఇక్కడ చెవులు అయితే పేద అంటే పేద ఇచ్చిండు ఈ గణపతికి వచ్చేసి. ఇక్కడ మరొక గణేష్ ఐడిల్ని అయితే చూసుకోవచ్చు, ముంబైకే రాజా. దాదాపు ఇవి లిమిటెడ్ పీస్లు అయితే ఉన్నాయి. ఫటాఫట్ అయితే వచ్చి బుక్ అయితే చేసుకోండి. ఇక్కడ ఆర్మూర్ దగ్గర పెర్కిట్ శ్రీ గణేష్ కలార్ట్స్లో గణపతి వర్క్ అయితే ఇప్పుడు ఫినిషింగ్ అయితే నడుస్తున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపు గణపతి వచ్చేసి టెన్ ఫీట్ హైట్ ఎబో అయితే ఉంటుంది గణపతి వచ్చేసి హైట్. ఇక్కడ చూసుకోవచ్చు. అట్లనే కామెంట్ బాక్స్లో జై శ్రీ గణేష్ అని కామెంట్ చేయండి. ఈ షెడ్లో మాత్రం ఒక గణేష్ అయితే ఉన్నాడు, యూనిక్ మోడల్, దాదాపు ఎయిట్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. మీకు ఆ గణేష్ ఐడిల్ని అయితే చూపిస్తా. ఇక్కడ బాలరాముడు బాలరాముడు టైప్ అయితే ఉంటుంది గణపతి మాత్రం. క్రేజీ అంటే క్రేజీ ఉన్న గణపతి వచ్చేసి. ఇక్కడైతే దాదాపు ఒక ట్వంటీ ఐడిల్స్ వరకు అయితే ఉన్నాయి గణేష్ ఐడిల్స్. మీరైతే ఫాస్ట్ ఫాస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు. బాలా గణేష్ హైలైట్ అంటే హైలైట్ ఉన్నది గణపతి వచ్చేసి. ఈ రో అంతా సేమ్ గణపతిలే. ఇక్కడ టోటల్ బ్యాక్ సైడ్ నుంచి అయితే చూసుకోవచ్చు గణపతిని అయితే. ఫినిషింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే చేస్తున్నారు. అట్లనే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ కామెంట్ చేయండి. దాదాపు గణపతి వచ్చేసి ఎయిట్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ పంచవర్క్ అయితే బాకీ ఉన్నది, కలర్ అయితే వేయలేరు. ఈ రో అంతా సేమ్ గణపతులు. అట్లనే ఇంకొక యూనిక్ గణేష్ ఐడిల్ని అయితే చూపిస్తా. ఇక్కడ బుకింగ్ అయితే వస్తున్నారు గణేశుడు బుకింగ్ అయితే. ఇక్కడ మరొక గణేష్ ఐడిల్, దాదాపు గణపతి వచ్చేసి సెవెన్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. అట్లనే ఇక్కడ గుర్రం మీద వెళ్తున్న గణపతి, ఇక్కడ సైడ్ అయితే గుర్రం అయితే ఇవ్వడం జరిగింది. స్టాండింగ్ పొజిషన్ ఉన్నది గణపతి వచ్చేసి. ఇక్కడ చూసుకోవచ్చు గణేశుడి ఫేస్ అయితే నీట్ అంటే నీట్ ఫినిషింగ్ అయితే చేసిళ్ళు. అట్లనే ఇక్కడ తొండం అయితే డిఫరెంట్ అయితే ఇచ్చిళ్ళు ఈ గణపతికి వచ్చేసి.
అట్లనే ఇక్కడ క్రేజీ గణపతి అయితే చూసుకోవచ్చు. దున్నపోతు తల మీద కూర్చున్న గణపతి నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది. గణపతి వచ్చేసి కిరీటానికి అయితే శేషనాగ్ అయితే ఇవ్వడం జరిగింది. అట్లనే ఇక్కడ మన కోరుట్లలో కాకుండా ఇక్కడ మన పెర్కిట్లో కూడా ఒకటే షెడ్లో ఉన్నది ఈ గణేష్ మోడల్ వచ్చేసి తయారైతే చేస్తున్నారు. ఇక్కడ దున్నపోతు మీద తల మీద కూర్చున్న గణపతి నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది. దాదాపు ఇవి కూడా లిమిటెడ్ పీసులు అయితే ఉన్నాయి. మీరైతే ఫాస్ట్ ఫాస్ట్ రండి. ఇక్కడ చూసుకోవచ్చు కలర్ వర్క్ అయితే నడుస్తున్నది ఇప్పటికైతే. ఇక్కడ పంచాకి అట్లనే ఇక్కడ దున్నపోతు ఇక్కడ కొమ్ములకైతే కలర్ అయితే ఇంకా వేయలేరు, ఫినిషింగ్ అయితే చేస్తున్నారు. దాదాపు ఈ గణపతి వచ్చేసి ఎయిట్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ ఉన్నది ఈ గణపతి కూడా. సో వెంటనే విజిట్ చేయాలని కోరుకుంటున్నా శ్రీ గణేష్ కల ఆర్ట్స్ పెర్కిట్. సో ఇక్కడ మరొక డిఫరెంట్ గణేష్ ఐడిల్ని అయితే చూసుకోవచ్చు. దాదాపు ఈ గణపతికి చెవులు అయితే డిఫరెంట్ అయితే ఇచ్చిళ్ళు. అట్లనే తొండం వరకు కూడా సింహాసనం మీద కూర్చున్న గణపతి సిట్టింగ్ అయితే డిఫరెంట్ మారా సిట్టింగ్ అయితే ఉన్నది గణపతికి వచ్చేసి. ఇక్కడ బాడీ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది కలర్ వరకు. అట్లనే పంచ వర్క్ అయితే ఇంకా కాలేదు, వర్క్ అయితే నడుస్తున్నది. ఈ రో అంతా సేమ్ గణపతిలే. అట్లనే మరొక డిఫరెంట్ గణేష్ ఐడిల్ ఈ షెడ్లో దాదాపు ఒక సెవెన్ గణేష్ ఐడిల్స్ అయితే డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ మరొకటి సింహం మీద అయితే చేయి పెట్టి అయితే ఇక్కడ సింహాసనం మీద కూర్చుంటుంది. డిఫరెంట్ సిట్టింగ్ గణపతి వచ్చేసి. ఇక్కడ చూసుకోవచ్చు గోల్డ్ పెయింట్ అయితే వేసిళ్ళు ఇక్కడ సింహంకి వచ్చేసి. అట్లనే ఇక్కడ బాడీకి అయితే కలర్ వర్క్ అయింది. అట్లనే ఇక్కడ బొట్టు వర్క్ కూడా చూసుకోవచ్చు. నీట్ అంటే నీట్ ఫినిషింగ్ అయితే చేసిళ్ళు. అట్లనే కిరీటానికి ఆభరణాలకైతే గోల్డ్ పెయింట్ అయితే వస్తుందంట. నెక్స్ట్ లెవెల్ కొడుతుంది గణపతి వచ్చేసి. ఈ రో ఇక్కడ సైడ్ అయితే సేమ్ గణపతులు. ఫటాఫట్ అయితే బుక్ అయితే చేసేసుకోండి. దాదాపు గణపతి వచ్చేసి సెవెన్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. అట్లనే మరొక గణేష్ ఐడిల్ గుర్రం మీద వెళ్తున్న గణపతి. ఆల్రెడీ మన ఇన్స్టాగ్రామ్లో అయితే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇచ్చిన. మొత్తం మంది అయితే ఏం అడిగిల్లు అంటే అన్న ఎన్ని ఫీట్స్ ఉంటుంది గణపతి వచ్చేసి అని అడిగిళ్ళు. దాదాపు సెవెన్ ఫీట్స్ అయితే ఉంటుంది గణపతి వచ్చేసి. ఇక్కడ కలర్ వర్క్ అయితే నడుస్తున్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ సైడ్ గణపతి అది కూడా మీకు డీటెయిల్గా చూపిస్తా. అట్లనే మన Instagram page అయితే ఫాలో చేయండి, కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. దాంట్లో ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇస్తా, ప్రతి ఒక్క పెర్కిట్లో కలర్స్లో. ఇక మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు గణేశుడు అయితే సిక్స్ ప్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. శివాజీ మహారాజు వెళ్తున్నట్టయితే ఉంటుంది గణపతి వచ్చేసి. ఇక్కడ చూసుకోవచ్చు బొట్టు వరకు అట్లనే బాడీకి అయితే అయింది, గుర్రంకి అయితే ఇక్కడ చూసుకోవచ్చు నీట్ అంటే నీట్గా వేస్తున్నారు ఫినిషింగ్ కూడా. నెక్స్ట్ లెవెల్ ఉన్న సిట్టింగ్ అయితే గుర్రం మీద. ఇక్కడ ముష్క వాహన అయితే చూసుకోవచ్చు కింద హైలైట్ అంటే హైలైట్ ఇచ్చిళ్ళు గణపతికి వచ్చేసి. అట్లనే ఇక్కడ పంచ వరకు అక్కడ కత్తికి అయితే ఇక వర్క్ అయితే నడుస్తున్నది.
గణపతి మామూలుగా లేదు, క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి. ఈ రో అంతా సేమ్ గణపతిలే, గుర్రం మీద వెళ్తున్న గణపతి నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది. అట్లనే ఇక్కడ సైడ్ అయితే ఇప్పుడు కలర్ వర్క్ అయితే నడుస్తున్నది గణపతికి. ఈ గణపతి దాదాపు సిక్స్ ఫీట్ హైట్ అయితే ఉంటది. నందీశ్వరుని అయితే ఇవ్వడం జరిగింది బ్యాక్గ్రౌండ్. అట్లనే బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు టోటల్గా కలర్ వర్క్ అయితే నడుస్తున్నది ఇప్పటికైతే. గోల్డ్ పెయింట్ అయితే ఆభరణాలకైతే వేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు గణేశుడు ఫేస్ అయితే యూనిక్ ఇచ్చిళ్ళు ఈ షెడ్లో. అట్లనే తామర పుష్పం మీద, తామర పువ్వు మీద అయితే కాలు పెట్టి అయితే సింహాసనం మీద కూర్చుంటది గణపతి. నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది గణపతి వచ్చేసి ఫైనల్గా దాదాపు సిక్స్ ఫీట్ హైట్ అయితే ఉంటది. ఇక్కడ చూసుకోవచ్చు కలర్ వర్క్ అయితే నడుస్తున్నాయి. ఈ రో అంతా సేమ్ గణపతిలే, దాదాపు లిమిటెడ్ పీస్లు అయితే ఉన్నాయి. ఫటాఫట్ అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి, ఆల్రెడీ బుకింగ్ అయితే నడుస్తున్నాయి. అట్లనే ఇక్కడ టోటల్గా అయితే గుర్రాలకి ఇక్కడ సైడ్ గణపతులకి అయితే కలర్ వర్క్ అయితే నడుస్తున్నది. అట్లనే మరొక గణేష్ ఐడిల్ ఈ షెడ్లోనే. సో ఈ గణపతికి వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే ఇవ్వడం జరుగుతది. ఈ గణపతి బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది. సో మీకైతే ప్రతి ఒక్కటి అయితే చూపిస్తా. ఫటాఫట్ అయితే మన Instagram పేజ్ని అయితే ఫాలో చేసేయండి ఇన్స్టాగ్రామ్ని. సో అట్లనే మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోల్డ్ పెయింట్ అయితే వేసిళ్ళు, గణపతి మాత్రం గజ్జుమంటున్నది. అట్లనే ఇక్కడ వర్షం అయితే ఫుల్ అయితే ఫుల్ దంచుతున్నది వర్షం వచ్చేసి. అట్లనే ఇక్కడ సైడ్ అయితే గణపతికి గోల్డ్ పెయింట్ అయితే వేస్తున్నారు. ఇక్కడ సింహాసనం మీద కూర్చున్న గణపతి సేమ్ ఈ గణపతి కూడా బ్యాక్గ్రౌండ్ అయితే వస్తది. ఇక్కడ చూసుకోవచ్చు గణపతి యూనిక్ మోడల్ అయితే ఉన్నది. ఇక ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతున్నాయి ఇక్కడ సైడ్ అయితే చూసుకోవచ్చు మీరు. సో ఇంకా పంచ వర్క్ అయితే స్టార్ట్ కాలేదు, ఇంకా కలర్ వర్క్ అయితే. గణపతి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నది, యూనిక్ మోడల్. గోల్డ్ పెయింట్ అయితే మెరుస్తున్నాయి కిరీటానికి, ఇంకా ఆభరణాలకైతే వేయలేరు. మన అన్వేషణ చేసి ఇక్కడ గోల్డ్ పెయింట్ అయితే వేస్తున్నారు ఆభరణాలకి. నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది గణపతి సిట్టింగ్ అయితే. సో ఈ గణపతులన్నీ ఇప్పుడు చూపించిన గణపతులే ఈ రో అంతా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే గణపతులన్నీ చూసిల్లు కదా మన శ్రీ గణేష్ కలార్స్లో. మీరైతే ఫాస్ట్ ఫాస్ట్గా రండి, బుక్ అయితే చేసేసుకోండి. బుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకేమైనా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అయిపోండి. కింద డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అయితే ఉంటుంది, కాంటాక్ట్ అయితే అయిపోండి. అట్లనే వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. Thank you for watching this video. జై శ్రీ గణేష, జై శ్రీరామ్.